అట్లా అంటే ఇంకా మనం ఒక పాయింట్ ఆఫ్ టైంలో నేను డిప్రెషన్ ఎట్లుండేనంటే నాకు అసలు ఇంకా మనం ఎందుకనే దీంట్లోకి వచ్చినాము, మనకు అవసరమా ఇదంతా, ఉద్యోగం చేసుకొని హ్యాపీగా ఏదో ప్రశాంతంగా పోకోకుండా అనేటటువంటి పరిస్థితి ఉండింది నాకు.
హ్మ్.
ఏడ్చేటోని రాత్రి కూర్చొని. అరే హ్మ్.
అంటే దీంట్లో ఒక చిన్న క్వెషన్. ఇప్పుడు మీతో చెల్లి గూడా ఉంటారు గదా!
హ్మ్.
మరి చెల్లి లైఫ్ ఎంత వరకొచ్చింది?
అదే నా బాధంతా. అప్పుడు ఎట్లుండేనంటే నా చెల్లెల లైఫ్‌ని నేను అనవసరంగా ఇబ్బందుల్లో, మా నాయన లేడు అప్పుడు, చనిపోయినాడు మా నాయన.
నాన్న ఏమైంది?
2019లో చనిపోయినాడు.
అంటే ఏంటి reason?
Heart attack. So 2019లో నా స్ట్రగ్లింగ్ టైంలో చనిపోయినాడు.
ఓహ్!
నాకు వెనకాల ధైర్యంగా ఉండే అండే, చెప్తా ఉండే, ఏమైతుందిరా ఏమైతుంది, పోతే పోతుంది, పోయి మళ్ళీ ఉద్యోగం చేసుకోపో, ఏంటికి అంత భయపడుతున్నావు, అప్పుడు డిప్రెషన్ భయపడతా ఉంటే ఏంటికి అంత భయపడుతున్నావు, పోయే పోయి చేసుకోపో, మళ్ళీ ఉద్యోగం చేసుకోపో, ఏమంత మనం భయపడేది ఏంది తిక్కోడా అని మా నాయన నాకు అట్లా చెప్పేటోడు.
ఆ! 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 హ్మ్. ఆ!
అంటే అంత ధైర్యంగా ఉండేటోడు. సో ఆ టైంలో మా నాయన చనిపోయాడు 2019లో.
ఓకే.
మా నాయన చనిపోతానే నాకు ఇంకా ఇంతకంటే ఇంకా దరిద్రం, ఇంతకంటే ఇంకా మనం లోబోయేది ఏం లేదు కదా.